బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు mlc kavitha. నాపై కుట్రలు ఆపడం లేదు, అమెరికాకు రాగానే పదవి నుంచి తొలగించారు, గతంలో లేఖ లీక్ చేసిన వాళ్ళే కుట్రలు చేస్తున్నారు, mlc kavitha సంచలన వ్యాఖ్యలు అంటూ కూడా ఆ చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలకు సంబంధించి అసలు ఏం జరుగుతున్నది, వ్యూహాలు ఎటు పోతున్నాయి? మా నాన్నకు రాసిన లేఖ లీక్ చేసిన వ్యక్తులే నాపై కుట్రలు చేస్తున్నారని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు mlc kalvakuntla kavitha పేర్కొన్నారు. టీబీజీకేఎస్ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న కవితను తప్పించి ఆ పదవిని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్కు అప్పగించారు. ఈ పరిణామంపై mlc kavitha స్పందించారు. సింగరేణి బొగ్గుగని కార్మికులకు గురువారం ఆమె బహిరంగంగా లేఖ విడుదల చేశారు. నా తండ్రికి రాసిన లేఖను నేను అమెరికా వెళ్ళినప్పుడు లీక్ చేశారు. నాపై కుట్రలకు పాల్పడుతున్న వారిని బయట పెట్టాలని కోరితే నాపై కక్ష కట్టారు. వారే నన్ను వివిధ రూపాలలో వేధింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. చట్టవిరుద్ధంగా టీబీజీకేఎస్ సమావేశం నిర్వహించి నూతన వ్యక్తిని ఎన్నుకున్నారన్నారు. రాజకీయ కారణాలతోనే ఎన్నిక జరిగిన జరిగిందని mlc kavitha అభిప్రాయపడ్డ పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఒక దుమారం అయితే ఉంది. ఇది ఏ తారాస్థాయికి పోతుంది, ఎక్కడికి పరిణామాల దారితీస్తుంది, ఎవరి హక్కుల కోసం, ఎవరి పోరాటం కోసం, ఎవరి వ్యూహపందా కోసం వాళ్ళైతే పోరాటం చేస్తున్నారు. సో ఫైనల్గా ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్సీగా ఉన్నారు, జాగృ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు. తెలంగాణ ఉద్యమంలో బతుకమ్మతోని ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఖండాంతరాలు కూడా వ్యాప్తి చెందిన పది సంవత్సరాల ప్రభుత్వంలో కూడా పాల్పంచుకోవడం, ఆ తర్వాత ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మీద యుద్ధం ప్రకటించిన తీరు కూడా మనందరం చూస్తున్నాం. సో పోరాటం అయితే చేస్తున్నారు, వారికి కొంతమంది సహకరించట్లేదు అనేది ఆరోపణ అయితే బలంగా వినబడుతుంది. మరి mlc kavitha వ్యూహాలు ఎలా ఉంటాయి, ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా పూర్తిగా కూడా అంటే ఎమ్మెల్సీ కవితకు సంబంధించి ప్రశ్నించినందుకే కక్ష కడతారా లేకపోతే ఇంకేదైనా జరుగుతుందా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో కూడా. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక పార్టీ అన్నాక పరస్పర ఆరోపణలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్ని రకాలు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లుంటుందో అదొక సముద్రం, ఏం జరుగుతుందో ఎట్లుందో మీ అందరికీ కూడా తెలిసిన పరిస్థితి, దానికి సంబంధించిన అంశాలు కూడా ఎట్లున్నాయో కూడా మీ అందరికీ ఆ తెలిసిన ఎపిసోడ్ అయితే కనబడదు. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనే అంశానికి సంబంధించి చూస్తున్న పరిస్థితి అయితే కనబడదు. సో మొత్తానికి వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.